బాయ్ రితీష.
బాయ్ చిక్కులు. ఫతేనగర్ ఆతా నా?
బాయ్ నాయనమ్మ. నా బిడ్డ, నా బిడ్డ. ఇట్రా. మోనాలిసా. నాయనమ్మ ఫోన్ తీసుకుందా?
నమస్తే అందరికీ, welcome to our channel. మన ఇంటికి ఎవరైనా వస్తే వాళ్ళతో ఉండే 2-3 రోజులు అసలు ఇట్టే గడిచిపోతుంది టైం ఫాస్ట్ ఫాస్ట్గా. అదే మనం అలోన్గా ఉన్నప్పుడు అసలు టైం అనేది గడవనే గడవదు. అసలు ఆ వాచ్ తిరగడం ఆగిపోయిందా అన్నట్టు అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి అయితే. మా అక్క వాళ్ళు మా ఇంటికి వచ్చిన ప్రతిసారి ఇట్లా గడిచిపోతాయి రోజులు. ఇంకా ఈసారి మా నాయనమ్మ, మా అక్క ఇద్దరు వచ్చిండ్రు కదా, మాకు మా పెద్దలకి బియ్యం ఇచ్చుకుంటున్నాం అనేసి పెద్దలకు బియ్యం ఇచ్చేసినాం. నెక్స్ట్ ఒక్కరోజు గ్యాప్ ఉంటే ఇల్లులు దులిపేసినాము. దాని తెల్లారే నవరాత్రులు స్టార్ట్ అయినాయి అనమాట. ఇది నవరాత్రి ఫస్ట్ డే తీసిన వ్లాగ్ అనమాట. మా వాళ్ళు అయితే బ్యాంగిల్ షాప్కి వెళ్ళిండ్రు తయారయ్యేసి. అందరూ నవరాత్రి గాజులు వేసుకుంటుండ్రు కదా, సో మా వాళ్ళు కూడా కొనడానికి పోయిండ్రు అనమాట. బ్యాంగిల్ షాప్స్ అయితే ఫుల్ ఫుల్ ఉన్నాయంట. ఇంకా ఈ షాప్లో కొంచెం పబ్లిక్ తక్కువనే ఉన్నారంట. ఇతను ఆల్రెడీ ఇట్లా సెట్ లాగా చేసేసి పెట్టేసిండంట. 150 నుంచి స్టార్టింగ్, 150, 250, 350 అట్లా ఉన్నాయంట. సో మా వాళ్ళు అయితే గాజులు తీసుకుండ్రు. అట్లాగే పూజకు కావాల్సిన పండ్లు, ఇంకా అదేంటి పూలు తీసుకొని ఇంటికి వచ్చిండ్రు. మా అత్తకి ఫీవర్ ఉందన్నమాట. తనకి మౌత్ చుట్టూ ఇట్లా పొక్కుల్లాగా వచ్చేసినాయి. ఇంకా ఉపవాసం కూడా ఉంటుంది కదా, వాటర్ కూడా తాగదు ఆమె. అందుకని చెప్పి హీట్కి ఇట్లా పొక్కులు వచ్చేసినాయి అనమాట. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లాగే హైప్ కూడా చేయండి. నా వీడియోస్ ఆల్మోస్ట్ 69% మెంబర్స్ అయితే అన్సబ్స్క్రైబ్డ్ వాళ్ళే చూస్తున్నారు. నచ్చితే కాస్త సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మా వాళ్ళు అయితే రెండు రకాల బ్యాంగిల్స్ తీసుకొచ్చిండ్రు, ప్లెయిన్వి ఇంకా డాట్స్ డాట్స్వి. ప్లెయిన్వి బాగుండే, ఇంకా వీళ్ళైతే వేసేసుకుంటుండ్రు. అండ్ ఈవినింగ్ మళ్ళీ మా అక్క ఒకసారి స్నానం చేసేసుకొని ప్రసాదం తయారు చేస్తుందన్నమాట అమ్మవారికి. మార్నింగ్ ఏం చేసిందంటే మా అక్క జస్ట్ దేవుని రూమ్ మొత్తం క్లీన్ చేసేసుకొని పెట్టేసింది, కానీ పూజ చేయలేదు, ఈవినింగ్ చేస్తున్నాం అనమాట. సో ప్రసాదం కోసము ఇక్కడ పులిహోర అయితే ప్రిపేర్ చేస్తుంది. మా చిన్నప్పటి నుంచి మేమైతే దసరా పండుగ బాగా సెలబ్రేట్ చేసేవాళ్ళము. మా ఇంటి దేవత దుర్గామాత అనమాట. ఈవెన్ మా మమ్మీ డాడీ కూడా చాలా ఇష్టపడి దుర్గామాతను కొలుస్తుండే. మా మమ్మీ డాడీ సాయిబాబాని, దుర్గామాతని చాలా కొలిచేవాళ్ళంట. ఈవెన్ మా పేరెంట్స్ అయితే మా ఇద్దరు పుట్టెంటికలు కూడా విజయవాడలో తీస్తామని చెప్పి మొక్కుకున్నారంట. ఇంకా మా నాయనమ్మ ఎవ్రీ దసరాకి అమ్మవారినే పెడుతుండే అనమాట, దుర్గామాతని ఇంట్లో పెట్టుకుంటుండే. కానీ ఒక లాస్ట్ 4 ఇయర్స్ నుంచి అయితే పెట్టట్లేదనమాట. ఇంకా మన పెద్దోళ్ళు ఉన్నా లేకున్నా వాళ్ళు పాటించేటి మనం కూడా పాటించాలి అని నేను మా అక్క అయితే అనుకుంటాము. అమ్మవారిని పెట్టకపోయినా అమ్మవారి ఫోటో పెట్టి పూజ చేసుకుంటున్నాం అనమాట. ఇక్కడైతే మా అక్క చాయ్ పెట్టుకొచ్చింది అందరికీ. మా అత్త బ్యాంగిల్ షాప్కి వెళ్ళినప్పుడు ఈ నల్ల తాడు తీసుకొచ్చింది అనమాట, ఇంకా అందరికీ కడుతుంది.
కాలికి కట్టుకుంటారు కదా, దిష్టి తగలకుండా ఉంటుందని చెప్పేసి అందరికీ కడుతుందనమాట. నాకు, మా అక్కకి, మా నాయనమ్మకి కూడా కట్టింది. ప్రతి సంవత్సరం మా ఇంట్లో అందరము ఉపవాసం ఉంటామన్నమాట 9 రోజులు. మా నాయనమ్మ ఒక్కతి ఉండకపోతుండే, మిగతా అందరం ఉంటుండే. కానీ ఈసారి నేను ఉండట్లేదు. యాక్చువల్లీ నేను ఉండకూడదు, అందుకని చెప్పి నేను ఉండట్లేదు అనమాట. ఈసారి మా రితిష కూడా ఉపవాసం ఉంటుందంట. శివరాత్రికి కూడా ఉంటుంది రితిష, కాకపోతే దాహం దాహం అనేసి అన్నదనమాట లాస్ట్ టైము. చూడాలి ఇప్పుడు ఎట్లా ఉంటుందో. అంటే వాటర్ తాగొచ్చంట, కానీ మా అత్త తాగదనమాట. వాటర్, మిల్క్ అట్లా తాగొచ్చంట, ఫ్రూట్స్ గిట. బట్ మా అత్త ఏం తాగదు, అట్లాగే ఉంటుంది. అండ్ ఇక్కడైతే పులిహోర ప్రిపరేషన్ చేసేస్తుంది మా అక్క. ఇది మా అక్క స్టైల్ ఆఫ్ మేకింగ్ పులిహోర అనమాట. యాక్చువల్లీ అయితే పూజలకి మేము చింతపండు పులిహోర చేస్తాము. కాకపోతే ఇంకా ఈసారి ఇది చేసిందనమాట, త్వర త్వరగా అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ఈ పులిహోర చేసిందనమాట. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర కూడా దసరా ఫెస్టివల్ బాగా సెలబ్రేట్ చేస్తారంట. అక్కడ కూడా అమ్మవారిని పెడతారు గుడిలో. డైలీ కుంకుమార్చనలు అవి అన్నీ చేస్తూనే ఉంటారంట. అండ్ పెద్ద బతుకమ్మ ఉంటుంది కదా, ఆ రోజు అయితే అసలు ధూమ్ ధామ్గా చేస్తారనమాట. వాళ్ళ ఇంటి దగ్గర పెద్ద గ్రౌండ్ ఉంటుంది. మొత్తం అక్కడ ఉండే ఆ ఏరియాలో ఉండే వాళ్ళందరూ అక్కడనే గ్యాదర్ అయ్యేసి ఆడతారనమాట. ఒక లాస్ట్ 2 టైమ్స్ వెళ్ళినా నేను మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి, చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు అక్కడ. ఇక్కడైతే మా అక్క ఫస్ట్ అన్నం వండేసుకుంది కదా, అది కొంచెము చల్లార్చుకుంటుంది అనమాట వేరే బౌల్లో వేసేసి. అట్లాగే తాలింపు కాల్చేసుకుంది కదా, ఇంకా ఈ అన్నంలో వేసి మిక్స్ చేయడమే. మేమేమంటే ఈ పర్టికులర్గా పులిహోర ఇట్లా ప్రసాదం కాకుండా మేము ఏదైతే వండుకుంటామో మొత్తం దేవుని దగ్గర నైవేద్యం పెడతామన్నమాట. ఏమేమి వండుకుంటామో అవన్నీ నైవేద్యంగా పెట్టేసి దాని తర్వాత తింటామన్నమాట. పొద్దునుంచి ఉపవాసం ఉండి అదే సూర్యాస్తమం అయిపోయిన తర్వాత ఇంకా దేవుడికి పూజ చేసి నైవేద్యం పెట్టి దాని తర్వాత మేము తింటామన్నమాట. ఇట్లా చేస్తాం ఎవ్రీ ఇయర్. పాపం మా అక్క పుట్టింటికి వస్తే రెస్ట్లెస్గా పని చేస్తూనే ఉంటుంది. ఇంకా బయటి పనులు కూడా అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది. మేము మమ్మీ డాడీకి బియ్యం ఇచ్చే ముందు రోజు వచ్చింది కదా అక్క, ఆ రోజేమో మార్కెట్లోకి తిరిగినాం అనమాట. వెజిటేబుల్ మార్కెట్, ఫ్లవర్ మార్కెట్ తిరుగుతూ ఉన్నాం. తెల్లారి బియ్యం ఇచ్చినాము, వంటలు అవి ఇవి చేయడం ఉండే. దాని తెల్లారి ఇల్లు నీట్ క్లీన్ చేసుకున్నాం అనమాట. అసలు ఆ రోజైతే మామూలు పని కాదు. పొద్దున ఎప్పుడో స్టార్ట్ అయితే రాత్రి ఆల్మోస్ట్ 8, 8:30, 9 అయిందనమాట. మొత్తం ఇంకా స్నానం చేసుకొని అన్నం తినేసరికి చాలా లేట్ అయిపోయింది ఆ రోజు. మస్తు పని చేసినాం ఆ రోజైతే నేను మా అక్క. చేస్తానే ఉన్నాం, చేస్తానే ఉన్నాము. అమ్మ బాబాయ్, ఆ రోజైతే ఫుల్ అలసిపోయినాం అనమాట. ప్రసాదం చేయడం అయితే అయిపోయింది. ఇంకా ఇల్లు కొంచెం చెత్త చెత్త అనిపించి నేను మళ్ళీ ఊడ్చిన అనమాట. ఇక రితిషాకి డైలీ ఎగ్జామ్స్ ఉంటున్నాయి, అందులో ఆన్లైన్లోనే. ఇంకా నేను రితిషా చేత ఎగ్జామ్ రాయిస్తున్నా. ఇంకా మా అత్త ఊడ్చేసింది ఇల్లు అయితే. మోని పాప ఎందుకు ఏడుస్తుంది, అందుకే నేను ఎత్తుకొని తిప్పుతా ఉన్నాను. మోని పాపకి ఎత్తుకొని తిప్పితే ఏమనిపించదు. ఎత్తుకొని తిప్పినంతసేపు తిప్పి కింద కూర్చోబెట్టినామంటే కథం, ఇంకా మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేస్తూ ఉంటుంది ఆమె.
అట్లా ఉంటుంది ఈమెతోటి. అండ్ ఇక్కడ మా అక్క అయితే పూజ స్టార్ట్ చేసేసింది. అమ్మవారి దగ్గర చీర పెట్టినాం కదా, అది మా బావ మా అక్క కోసం కేరళ నుంచి తీసుకొచ్చిండనమాట. యాక్చువల్లీ అమ్మవారికి ఒక కొత్త చీర కొనుక్కొద్దామనేసి వెళ్ళినాం మేము. కాకపోతే అమావాస్యకు ముందు కొనొద్దని చెప్పి ఇంటెదురుగా ఆంటీ వాళ్ళు చెప్పిండ్రు, అందుకని ఇంకా కొనలేదు. ఈ చీర అయితే కొత్తది, మా అక్క ఒక్కసారి కూడా కట్టుకోలేదు. బావ కేరళ నుంచి తీసుకొచ్చిండే, ఇంకా అది దేవుని దగ్గర పెట్టేసింది అనమాట. ఇక్కడ చూడండి, మోని పాప వాళ్ళ అమ్మతో కలిసి పూజలు చేస్తుంది. దేవుడి రూమ్ దగ్గరకు వచ్చి డోర్ ఓపెన్ చేసి దండం పెట్టుకుంటుంది అనమాట దేవుడికి. మోని పాపకు అర్థమైపోయింది దేవుణ్ణి చూడంగానే దండం పెట్టుకోవాలని చెప్పేసి. ఇంకా మా తమ్ముడు ఏమంటుండంటే same like mother started doing pujas అనేసి కామెంట్ చేస్తున్నాడు అనమాట. మా అక్క చాలా పూజలు చేస్తుంది, తనకి చాలా దైవభక్తి ఎక్కువ అనమాట. మా అక్క విపరీతమైన పూజలు చేస్తుంది. సో సేమ్ మోనిషాకి అవే అలవాట్లు వస్తున్నట్టున్నాయి. దేవుడికి ఆటోమేటిక్గా ఇట్లా మొక్కేస్తుంది దేవుడు కనిపించగానే. ఇక్కడైతే మా అక్క దేవుడికి హారతి ఇచ్చేస్తుంది. మా అక్కకి కొన్ని అష్టోత్తరాలు ఇంకా కొన్ని పాటలు చూడకుండా వచ్చు. నేనైతే చూసుకుంటా చదువుతా, కానీ చూడకుండా తను చదువుతుంది అనమాట. పూజ అది హారతి ఇచ్చేటప్పుడు కూడా ఏదైనా చదువుకుంటూనే ఇస్తుంది. అయితే కొందరు మా అక్క యాక్చువల్ పేరు ఏంటి అనేసి అడిగినరు. సోని తన నిక్ నేమ్ అనమాట. తన ఒరిజినల్ నేమ్ అయితే కృష్ణ ఆర్తి. కృష్ణ అనేది మా తాత పేరు, అది కలిసి వచ్చేటట్టు కృష్ణ అని స్టార్టింగ్లో పెట్టి ఆర్తి అని పెట్టిండ్రనమాట. యాక్చువల్లీ ఆర్తి అని పేరు ఉండకూడదంట, తెలిసిన ఒక పంతులు గారు చెప్పిండ్రు. ఆర్తి అని అసలు ఎవ్వరి పేరు పెట్టుకోవద్దంట. అందుకని మేము కూడా మ్యాక్స్ సోనీ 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 అనే పిలుస్తాము. మా అక్క ఒరిజినల్ పేరు కూడా చాలామందికి తెలీదు, అందరూ సోనీ అనే పిలుస్తారు. అండ్ మా తమ్ముడికి కూడా మా తాత పేరు వచ్చేటట్టే పెట్టిండ్రనమాట. మా తమ్మునికి కూడా 2 పేర్లు ఉన్నాయి. మణికంఠ, తనని ఇంటికాడ పిలుస్తాము. కాలేజ్లో అయితే తన పేరు కృష్ణవంశీ అనమాట. సేమ్ మా తాత పేరు కలిసి వచ్చేటట్టు కృష్ణ వంశీ అనేసి పెట్టిండ్రు. చాలామంది అది మా తమ్ముంది మార్క్స్ లిస్ట్ పెట్టినప్పుడు కూడా అన్నారు, అదేంది మణికంఠ కదా ఇందులో పేరు వేరేగా ఉంది అని చెప్పేసి. తన రిజల్ట్ వచ్చినప్పుడు యాక్చువల్లీ మణికంఠ పేరు మణికంఠ ఇంటి దగ్గర, కానీ ఒరిజినల్ పేరు అయితే కృష్ణవంశీ అనమాట. పూజ జరుగుతున్న రోజైతే నేను ఫుల్ ఫ్రస్ట్రేషన్లో ఉండే అండ్ మూడ్ ఆఫ్, పిచ్చి పిచ్చి ఎక్కిపోయింది ఆ రోజు. ఫస్ట్ థింగ్ ఏమంటే అందరూ పూజ చేస్తుండ్రు, నవరాత్రి ఉపవాసాలు చేస్తుండ్రు, నేను చేయలేకపోతున్నా అనే ఫ్రస్ట్రేషన్. అండ్ సెకండరీ థింగ్ ఏమంటే నేను మా ఆయన కొట్లాడుకున్నాం అనమాట. అదొకటి నాకు అసలు ఏం తోచలేదు. ఇంకోటి ఏమంటే పూజ అయిపోగానే మా అక్క నాయనమ్మ వెళ్ళిపోదాం అనుకున్నారనమాట. పూజ అవ్వగానే స్టార్ట్ అయిపోదాం వాళ్ళ ఇంటికి అనుకున్నారు. కాకపోతే ఫుల్ వర్షం, ఆటోస్ గిట్ట బుక్ కాలేదు. ఎట్లయినా చీకటి అయిపోయింది కదా, తెల్లారి పోదాం అన్నట్టు ఆగిండ్రనమాట. వాళ్ళు వెళ్ళిపోతున్నారనే బాధ ఒక దిక్కు, పూజ చేయలేకపోతున్నా అనే బాధ ఒక దిక్కు, మా ఆయన నేను గొడవ పడ్డము అనే బాధ ఒక దిక్కు. యాక్చువల్లీ పెద్ద గొడవ ఏం కాదు అది. నేను మెసేజ్ చేసినా ఆయన రిప్లై ఇవ్వలేదు, కాల్ చేసినా కానీ లిఫ్ట్ చేయట్లేదు. ఏమైందో అనుకొని నేను టెన్షన్ పడ్డా. కానీ ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఉన్నారంట. ఆయన ఏమంటే ఎవరితోటన్నా ఉంటే మాట్లాడరనమాట. Just call you back later అని అంటారు. అది ఎందుకన్నాడు? ఏం చేస్తుండు అసలు అనేసి నాకొక ఫ్రస్ట్రేషన్ అనమాట. తీరా ఫుల్ ఫ్రీ అయినాక కాల్ చేస్తారు. అప్పుడు నాకు కోపం వచ్చేసేస్తది. అట్లా కొంచెం చిన్న గొడవ అయితది అంతే. అండ్ పూజ అయితే అయిపోయింది. ఇది నెక్స్ట్ డే తీసిన వీడియో అనమాట. నెక్స్ట్ డే కూడా పొద్దున్నే లేచి మళ్ళీ దేవుడికి పూజ చేసేసుకుండ్రు. ఇంకా పొద్దున్నే స్టార్ట్ అయిపోతాం, మళ్ళీ వాన స్టార్ట్ కాగల అని చెప్పేసి ఆటో బుక్ చేయించుకుండ్రు. మా అక్క వాళ్ళకైతే ఆటో బుక్ చేసిన. నాయనమ్మ వాళ్ళది, అక్క వాళ్ళది ఆల్మోస్ట్ సేమ్ రూట్లో పోతారనమాట. ఫస్ట్ నాయనమ్మ వాళ్ళ ఇల్లు వస్తుంది. నాయనమ్మ వాళ్ళ ఇల్లు దాటి పోతేనే అక్క వాళ్ళది. సో ఆటో అయితే బుక్ చేసేసుకుండ్రు. ఆ నాయనమ్మ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా అక్క అయితే చిన్న చిన్న పనులు చేస్తుందన్నమాట కిచెన్లో. ఇక్కడ రితిష బుంగమూతి పెట్టుకొని కూర్చుంది. ఎందుకంటే అందరూ దీక్షలో ఉన్నారంట వాళ్ళ ఫ్రెండ్స్. రెడ్ కలర్ది కండువా మెడలో వేసుకుంటున్నారంట. సో తను కూడా వేసుకోవాలంట. తను వేసుకోలేదు, నాకు కూడా కొనియాలి ఇప్పుడు అని చెప్పేసి పట్టు పట్టిందనమాట. ఇంట్లో ఉండే యాక్చువల్లీ వెతుకుతుంది మా అత్త అయితే. ఇక్కడ చూడండి మోని పాప ఎట్లా నడుస్తుందో, ఇల్లంతా ఒక రౌండ్ వేసేస్తుంది. మా అక్క వాళ్ళ ఇల్లు ఏమంటే కొంచెం చిన్నగా ఉంటుంది కదా, తనకు అక్కడ అంత ఫ్రీగా అనిపించదో ఏమో కానీ ఇక్కడికి వచ్చేసరికి హాల్ కొంచెం పెద్దగా ఉంటుంది కదా, మొత్తం తిరుగుతూ ఉంటుంది అనమాట. అప్పుడు తనకి పాకడం వచ్చినప్పుడు కూడా హాల్లో మొత్తం రౌండ్స్ అంటే రౌండ్స్ వేసేది. అండ్ ఇప్పుడు నడుస్తుంది కదా, హాల్ మొత్తం రౌండ్స్ వేస్తుంది. ఇక్కడ చూడండి దేవుడి రూమ్ దగ్గరికి పోయి మొక్కుతుంది. మేము సమ్మర్ సీజన్లో పచ్చడి పెట్టినుండే కదా, మణికంఠ చేత పెట్టించినాం కదా, నాయనమ్మకి ఇవ్వలేదన్నమాట. సో అందుకని నాయనమ్మకి కూడా పచ్చడి చేసి ఇచ్చింది మా అక్క. అట్లనే మా అక్క వాళ్ళ ఇంట్లో కూడా అయిపోయిందంట, తను కూడా కొంచెం తీసుకెళ్ళింది. అండ్ ఇక్కడ చూసిండ్రా మోని పాప ఎన్నిసార్లు దేవుడి రూమ్ దగ్గరికి తీసుకొస్తుంటే అక్కడికే పోతుంది. ఇక్కడ చూడండి రితిష వాళ్ళ మమ్మీకి ఎంత పని పెడుతుందో. ఇప్పుడు ఆ కండువా తను వేసుకోవాలంట మెడలో, ఇంట్లో ఉండే అని మా అత్త అంటుంది. ఇంకా వెతుక్కుంటా కూర్చున్నారు వాళ్ళు అన్మార్ మొత్తం తీసి. ఇంకా మా అక్క అయితే లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకుంది. ఆటో కూడా బుక్ అయిపోయింది. ఇంకా ఆయన వచ్చేలోపు ఇక్కడ కిచెన్లో చూడండి మా అక్క ఏమేం పనులు చేస్తుందో, బాటిల్స్ అన్నీ ఫిల్ చేస్తుందన్నమాట. నేను చాలా వాటర్ తాగుతా, బేసికల్లీ నాకు దాహం వేస్తే చాలు కంప్లీట్ వాటర్ బాటిల్ ఫినిష్ చేసేస్తా. ఇంకా బాటిల్స్ అన్నీ ఫిల్ చేస్తుందన్నమాట. మళ్ళీ మా అక్క వెళ్ళిపోతే మా చెల్లెకి కష్టం అవుతుంది అన్నట్టు బాటిల్ అన్నీ ఫిల్ చేసి పెట్టేసేస్తుంది. 2-3 గిన్నెలు ఉంటే అవి కూడా వాష్ చేసేస్తుంది అనమాట. అన్ని పనులు చేసి ఇచ్చి పోతుంది ఈమె అయితే. లైక్ ఒక మదర్ లాగానే, మదర్ ఎక్కడికన్నా పోతే అన్ని పనులు ఎట్లా చేసి పెడుతుంది ఇంట్లో పిల్లలకి, సేమ్ టు సేమ్ అట్లనే చేస్తుంది మా అక్క. చూడండి 2-3 గిన్నెలున్నా అవి కూడా తోమేసేసింది. అండ్ లగేజ్ అంతా ప్యాక్ చేసుకుంది. ఆటో కూడా వచ్చేసింది. ఇంకా స్టార్ట్ అయిపోతారు వీళ్ళు. ఎట్లనో ఈ ఆటో ఆయన అయితే కరెక్ట్గా వచ్చిండు, లేకపోతే ఏ ఆటో బుక్ చేసినా అక్కడ వెనకకు పోతుంది అనమాట, గోడ వెనకలకి. అక్కడ నుంచి ఇక్కడ రావాలంటే మళ్ళీ తిరిగి తిరిగి రావాలి. కానీ ఈయన మాత్రం కరెక్ట్గా వచ్చిండు చూడండి, గల్లీ దగ్గరకు వచ్చి నించున్నాడు. అదేంటో కానీ ఎప్పుడు బుక్ చేసినా కానీ మ్యాక్స్ వెనకకే పోతారు, ఈయన చక్కగా వచ్చేసిండు. వర్షం కూడా పడట్లేదు, ఇంకా జల్దే వెళ్ళిపోతారు వీళ్ళైతే.
మనం పోతాం.
ఎంత తెచ్చుకుంటున్నా మన బాయ్ ఉట్టి పిలిస్తే వస్తుంది.
రితిష, బాయ్ రితిష.
బాయ్ చిక్కులు.
అక్క నాయనమ్మ అయితే స్టార్ట్ అయిపోయిండ్రు. మా రితిషాకేమో నిజంగా కండువా కండువా అని కండువా పిచ్చి పట్టింది. ఇప్పుడు అది కొనుక రావాలంట మార్కెట్కి వెళ్ళేసి.
పోవాలి మరి.
బాయ్ చెప్తా.
పోవాలంట. బాయ్ చేయి మరి, పోదాం.
మోని పాపని చూసిండ్రా ఎంత క్యూట్గా బాయ్ చెప్తుందో. మోని పాప వెళ్ళిపోతుంటే నాకైతే బాధ బాధ అవుతుంది.
जरा फतेहनगर आता ना जरा क्यों बोलते उन्होंने चल नहीं सकते, ये यू टर्न लेके गली का छोड़ दिया तो
మోనా, బాయ్ మోనా. బాయ్ మమ్మ, బాయ్ మమ్మ, బాయ్ నాయనమ్మ, బాయ్ నాయనమ్మ. నా బిడ్డ, నా బిడ్డ, ఇట్రా మోనాలిసా.
సప్ప ఓ సప్ప, జర ఒక కండువా తెచ్చి పైసలు ఇస్తాం. అక్క దగ్గర తీసుకొని మన బండి మీద పో. మర్చిపోకు. 2 నిమిషాలు ఆగురా, తీసుకో.
బాయ్ నాన్న. Mona Lisa, Mona Lisa, bye. Sony పోయినాక ఫోన్ చేయి, సరేనా? నాయనమ్మ ఫోన్ తీసుకుందా?
ఫోన్ తీసుకున్నావా నాన్న? బాయ్ బాయ్ చిక్కు.
బాయ్ చిక్కు. సోని గాలికి దానికి
మధ్యలో కూర్చోబెట్టు.
అక్క నాయనమ్మ అయితే వెళ్ళిపోయినరు. మా అక్కకి మా రితిష టెన్షనే ఉంటుంది, దాని చిన్న చిన్న కోరికలు ఫుల్ఫిల్ చేయాలని ఉంటుంది. అందుకే ఎదురింటి అబ్బాయికి చెప్పి మరీ వెళ్తుంది రితిష కండువా కొనుకరమ్మని. వీడియో నచ్చితే లైక్ చేయండి.